ఒక ఊరిలో కొత్తగా పెళ్ళైన జంట ఒక పూరి గుడిసెలో కాపురం ఉంటున్నారు. అతని భార్య చాలా అందంగా ఉంటుంది. పైగా వారు చాలా పేదరికంలో కూడా ఉన్నారు. రోజు ఆరు బయట వంట చేస్తుంది భార్య. ఆ ఊరిలో ఉన్న మగవాళ్లంతా ఆమెను చూస్తూ ఉండేవారు. భర్తకిదంతా చూసి బాధగా అనిపించేది. భార్యతో ఒకరోజు, మనం చేసేది కూలి పనే కదా, ఈ ఊరిలో పరిస్థితి అంతగా బాగోలేదు, వేరే ఊరు వెళ్ళి ఇదే పని అక్కడ చేసుకుందాం అన్నాడు భార్యతో. భర్తను గౌరవించే భార్య కాబట్టి సరే అని ఉన్న పళంగా సామాన్లన్నీ సర్ది ఒక ఎద్దుల బండిలో వేసుకున్నారు. ఇంకా ఏమైనా ఉన్నాయా అని భర్త భార్యని అడిగాడు. అప్పుడు భార్యంది, ఏవండి బయట పొయ్యిరాళ్లు మూడు ఉన్నాయి, అవి కూడా తెచ్చి బండిలో పెట్టండి అంటుంది. భర్తన్నాడు, ఈ మాత్రం రాళ్ళు అక్కడ ఉండవంటావా అన్నాడు. అప్పుడు భార్య, మరి ఈ మాత్రం స్త్రీలను చూసే మగవాళ్ళు ఆ ఊర్లో ఉండరంటారా? ఏవండి, భార్యాభర్తల మధ్య ఉండాల్సింది అనుమానం కాదు, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి అని చెప్పింది. భార్య మాటలను విన్న భర్త అన్ని సామాన్లను దించి అదే ఊరిలో కాపురం ఉండడానికి సిద్ధపడ్డాడు. భార్యాభర్తల బంధం నమ్మకంతో ఉండాలి. ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉండాలి. ప్రేమ అభిమానం ఉండాలి. అనుమానంతో చేసే కాపురం నిత్యం నరకంగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.